శాసనసభ్యులు, మరి నిస్వార్థ రాజకీయాలకు చిరునామా అయిన పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ప్రగతిశీల భావజాలం ఉండి తనదైన శైలిలో చక్కగా మరి రాజకీయాల్లో సేవ చేస్తున్న హన్మకొండ మాజీ జెడ్పీ చైర్పర్సన్ డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గారికి, మరి స్వేరో నాయకులకందరికీ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కారణభూతులైన మంద శ్యామ్ గారికి, అలాగే మరి మంద శ్యామ్ కుటుంబీకులకు, అలాగే మరి ఎంతోమంది బీఆర్ఎస్ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, అందరికి కూడా, శ్యామ్ వారి శ్రేయోభిలాషులకు అందరికి కూడా మరొకసారి జై భీమ్, జై స్వేరో. మరి ఈరోజు మంద సుశీల గారు పరమపదించి దాదాపుగా 10 రోజులు అవుతున్నది. వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలుపుతా ఉన్నా. అలాగే మరి మంద సుశీల గారికి స్వేరోలందరి తరపున ఘనమైన నివాళి కూడా నేను తెలుపుతా ఉన్నా. మరి వారితోని నాకు పెద్దగా సాన్నిహిత్యం లేదు, ఒకటి రెండు సార్లు చూశాను. కానీ మరి వారి గుణగణాలన్నీ కూడా మంద శ్యామ్లో చూసే అదృష్టం నాకు కలిగింది. మంద శ్యామ్ లాంటి ఒక చక్కటి స్వేరోతో కలిసి పనిచేసే ఒక అవకాశం నాకు మంద సుశీల గారు కీర్తిశేషులు ఇచ్చారు. మిత్రులారా, ఈ లక్ష్మీపురం గ్రామం గురించి మీకు కేవలం ఈ గ్రామం అనే తెలుసు, కానీ తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది నుంచి దాదాపుగా 4 లక్షల మంది విద్యార్థుల జీవితాలను మార్చిన ఒక గొప్ప చరిత్ర ఈ లక్ష్మీపురం గ్రామానికి ఉన్నది. 2016లో సోదరుడు పుల్లా కిషన్ గారు చెప్పినట్టుగా 2016-17 విద్యా సంవత్సరంలో మేము హన్మకొండలో బాలసముద్రం గర్ల్స్ హాస్టల్లో విద్యార్థుల ఇంటరాక్షన్కి పోయినప్పుడు అక్కడ శిరీష అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయిది లక్ష్మీపురం నాకు తెలియదు, ఆమె మడికొండ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని డిగ్రీ కళాశాలకు వేరే కాలేజీలో జాయిన్ అయ్యి ఆ బాలికల హాస్టల్లో ఉన్నప్పుడు ఆ హాస్టల్లో సమస్యలు ఉన్నాయని చెప్పి మేమందరం కూడా, నేను అప్పుడు మరి సెక్రటరీగా పనిచేస్తా ఉన్నా, పోయి కలిసినప్పుడు ఆ అమ్మాయి, సార్ నాకు నీలాగే ఒక IAS officer, IPS officer కావాలని ఉందని చెప్పి శిరీష ఆనాడు చెప్పడం జరిగింది. దాని తర్వాత దురదృష్టవశాత్తు ఎండాకాలం అనుకుంటాను, శిరీష ఆమెకు డెంగ్యూ ఫీవర్ రావడం, అది డెంగ్యూ అనే విషయం శిరీష తల్లిదండ్రులకు తెలియకపోవడం, మరి దానితోని వాళ్ళు ఏటూరు నాగారం అడవుల్లో ఎవరో తాయెత్తులు కడతారని, వనమూలికలు పెడతారని చెప్పేసి అక్కడికి ఆ శిరీషను తీసుకొని పోవడం, అప్పటికీ జ్వరం తగ్గకపోవడం, దాని తర్వాత చావు బతుకుల్లో విధి లేక శిరీషను వాళ్ళు ఎంజిఎం హాస్పిటల్కి తీసుకుపోవడం, అప్పుడు మరి మన మిత్రులందరూ, స్వేరో మిత్రులందరూ కూడా ఆ అమ్మాయిని బతికించాలనే ప్రయత్నం చేయడం, కానీ మరి అప్పటికే వైరస్ అంతా శరీరం అంతా పాకుండడం వల్ల మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో ఆ రోజు శిరీష చనిపోయింది. నాకు అప్పుడు అనిపించింది, ఆ రోజు మన మిత్రులందరూ కూడా ఫోటో షేర్ చేయడం జరిగింది. అప్పుడు అనిపించింది, ఈ అమ్మాయి నిజంగా బతుకుండుంటే ఈ సంస్థకు ఒక సెక్రటరీ అయి ఉండేది, ఒక జిల్లాకు ఒక కలెక్టర్ అయి ఉండేది, లేకపోతే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండేది, లేకపోతే ఇంకొక డాక్టర్, ఒక ఇంజనీర్ అయి ఉండేది. మళ్ళీ అలాంటి ఒక బిడ్డను డెంగ్యూ ఫీవర్ సరైన టైంలో పోతే తప్పకుండా అది వ్యాధి నయమవుతుంది. కానీ ఆ వ్యాధి నయం చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఒక బిడ్డను కోల్పోయినాం. మళ్ళీ ఇలాంటి బిడ్డలు పోకూడదని చెప్పి ఆనాడు పెద్దలు కేసీఆర్ గారికి చెప్పి, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారికి చెప్పి, తెలంగాణలో సంక్షేమ శాఖలో మొట్టమొదటిసారి విద్యార్థుల ఆరోగ్యం కోసం కూడా శిరీష పేరు మీద పెనేషియా కమాండ్ సెంటర్ అని ఒక కమాండ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఉదయం విద్యార్థులు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు, సెలవుల నుంచి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంటి నుంచి మళ్ళీ పాఠశాలకు వచ్చేదాకా సంవత్సరానికి 365 రోజులు ధనికులైనా, పేదలైనా, మహిళలైనా, పురుషులైనా, గ్రామీణ ప్రాంతాలైనా, పట్టణ ప్రాంతాలైనా, ఇల్లు ఉన్నా, గూనె పెంకుటిల్లున్నా, మిద్దెలున్నా, లేకపోతే ఇట్లాంటి ప్లాస్టిక్ షీట్లతో కప్పబడ్డ ఇల్లైనా, పొలాలైనా, ఎక్కడ ఉన్నా కూడా ఒక బిడ్డ సంక్షేమ పాఠశాలలో జాయిన్ అయిందంటే ఆమెకు జ్వరం వచ్చిన వెంటనే, తలనొప్పి వచ్చిన వెంటనే, కడుపు నొప్పి వచ్చిన వెంటనే ఒక ఫోన్ కాల్ హైదరాబాద్లో కంట్రోల్ రూమ్కి వచ్చేది. ఆ కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే ఆగ మేఘాల మీద డాక్టర్లు స్కూల్కి వచ్చేవాళ్ళు. ఇంటి దగ్గర ఉంటే ఇంటికి ట్యాబ్లెట్లు పట్టుకొని వచ్చేటోళ్ళు. వచ్చి ఆ పిల్లకు ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ అమ్మాయిని బతికించిన ప్రయత్నం చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక శిరీష పోతే మళ్ళొక బిడ్డ శిరీషలాగా చావకూడదు అన్న ఒక ఆలోచనతోని శిరీష పేరు మీద కమాండ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఆ కమాండ్ సెంటర్ను 16 రాష్ట్రాలు వచ్చి చూసినాయి. ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉంటే 16 రాష్ట్రాలు వచ్చి ఆ కమాండ్ సెంటర్ను చూసినాయి. మా అందరికీ స్ఫూర్తి ఈ లక్ష్మీపురం గ్రామం, దుగ్గొండి మండలం. అదేవిధంగా ఆ రోజే నాకు అప్పుడు శ్యామ్ ఉప సర్పంచ్ అనుకుంటాను ఈ గ్రామానికి. అప్పుడే నాకు శ్యామ్ పరిచయం ఈ విధంగా. మరి ఇక ఈ స్కూల్లో నర్సంపేటలో చదువుకున్న ఇంకో గొప్ప విద్యార్థి ఉండే, చంటి ఆయన పేరు. డప్పు బాగా కొట్టేవాడు, కళాకారుడు. ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు ఇప్పుడు. సో ఆ చంటి వీళ్ళందరూ కూడా అప్పుడే పరిచయం అయినారు. అప్పుడు శిరీష ఇల్లు చూద్దాం పా అని శిరీష ఇంటికి పోయినాం. ఇంటికి పోతే నాలుగు గుంజలు ఉన్నాయి. ఆ గుంజల చుట్టూ ప్లాస్టిక్ షీట్ కప్పబడి ఉన్నది. మరి ఇట్లాంటి ఇండ్లల్లో ఉండే అమ్మాయిలే మన దగ్గర చదువుతున్నారా అని అప్పుడు మనకు వాస్తవం అర్థమైంది.
ఎందుకంటే హైదరాబాద్లో ఏసీ రూమ్లలో కూర్చొని ఇంకా రిజర్వేషన్లు ఎందుకు, మెరిటే రావాలి కదా అని ఇప్పుడు మన బీజేపీ నాయకులు చాలా మంది కూడా మెరిటోక్రసీ మెరిటోక్రసీ అని మాట్లాడుతూ ఉన్నారు. అమెరికాలో కూడా డొనాల్డ్ ట్రంప్ మెరిటోక్రసీ మెరిటోక్రసీ అంటున్నారు. మరి తినడానికే తిండి లేని పరిస్థితుల్లో, జ్వరం వస్తే వైద్యం ఎక్కడ చేయించుకోవాలనో తెలియని పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలకు మనం ఆలంబనగా నిలబడాలి. ప్రభుత్వం చేసినా చేయకపోయినా చేయడానికి రెండు చేతులు ఉన్నాయి, నడవడానికి కాళ్ళు ఉన్నాయి, ఆలోచించడానికి మెదడు ఉంది. మనం మన మేధో సంపత్తితోని మనమే డబ్బులు వేసుకొని ఒక ఇల్లు కడదామని చెప్పేసి మళ్ళీ అదే ఎండాకాలంలో వచ్చి లక్ష్మీపురంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి భీమ్ హోమ్ ఆ లక్ష్మీపురంలో శిరీష కుటుంబానికి కట్టడం జరిగింది. దాంట్లో మరి మందశ్యాం చాలా గొప్ప పనిచేసింది. మరి ఆ విధంగా మా అందరికీ పరిచయమైన మందశ్యాం తర్వాత మరి వారి అమ్మగారి మరి లక్షణాలు వారికి వచ్చినాయి కాబట్టి అక్కడ నుండి స్వేరో సర్కిల్ అనే ఒక మొట్టమొదటి ప్రయోగానికి ఆయన బాధ్యత తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వేరో సర్కిల్ను తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిండు. అంటే బాల్యంలోనే విద్యార్థులు తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన వెంటనే వాళ్ళు మళ్ళీ ఇంతకుముందు వేదిక మీద పెద్దలందరూ చెప్పినట్టుగా మళ్ళీ తాగుడుకు ఇప్పుడు సుభద్ర శ్యామల గారు చాలా చక్కగా పాట ద్వారా వివరించిండ్రు. తండ్రి తాగుతా ఉంటే కొడుకు చూస్తూ ఉంటాడు, తండ్రి భార్యను కొడతా ఉంటే కొడుకు కూడా మళ్ళీ నేను పెద్దగైన తర్వాత నా భార్యనో లేకపోతే నా చెల్లెనో నా అక్కనో కొట్టాలి అన్న ఆలోచన, కొడితే తప్పు కాదు అన్న ఆలోచన భర్త భార్యను కొడుతుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. అప్పుడు నిజంగా కొట్టకూడదు, ఒక మహిళ మీద చేయకూడదు, సాటి సోదరుడి మీద చేయకూడదు, మనం కొట్టుకోకూడదు, తాగి తందనాలు ఆడకూడదు, రోడ్ల మీద మూగ జీవాల్లాగా పడిపోకూడదు. మనం ఆలోచించే మనుషులు అన్న భావన ప్రతి ఇంట్లో చర్చ జరగాలంటే బాల్యంలోనే వాళ్ళకి ఈ సంస్కృతి పరిచయం చేయించాలి అన్న ఉద్దేశంతో పెట్టిందే స్వేరో సర్కిల్. అమెరికాలో నుంచి కొంతమంది స్వేరోలు ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి కూడా కొంతమంది వచ్చి ఆనాడు Telangana academy of rural development Rajendra నగర్లో మొదటి సభ పెట్టి దీన్ని మరి చేయడం జరిగింది. దానికి మందశ్యాం చాలా గొప్ప రెస్పాన్సిబిలిటీ తీసుకొని భద్రాచలం నుంచి అలంపూర్ దాకా, కొడంగల్ నుంచి కోదాడ దాకా, ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట దాకా విపరీతంగా మరి తిరిగాడు. మరి స్వేరోలు అంటే బాగా డబ్బున్న కుటుంబాలు కావు, ఎప్పుడు ఈ డబ్బు గురించి ఏ ఆలోచన కూడా రానివ్వని కుటుంబాలు, విజ్ఞానం పెద్దగా రానివ్వని కుటుంబాలు. ఈ కుటుంబాల నుంచి మరి ఎక్కడ పడితే ఎవరు ఏది పెడితే తినుకుంటూ మరి అదే మోటార్ సైకిళ్ళ మీద పోతూ, లేకపోతే బస్సులుంటే బస్సుల మీద పోతూ, ఎవరైనా లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ మీద పోతూ మొత్తం కూడా రాష్ట్రం అంతా తిరిగిండు మందశ్యాం. తిరిగి స్వేరో సర్కిల్ను ఒక గొప్ప ఆర్గనైజేషన్గా మరి నాకు ఇలా చాలా గర్వంగా ఉంది మీకు చెప్పడం. ఈరోజు కర్ణాటకలో 1000 స్వేరో సర్కిల్స్ నడుస్తున్నాయి.
తెలంగాణలో 142 స్వేరో సర్కిల్స్ నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 నుంచి 30 స్వేరో సర్కిల్స్ నడుస్తున్నాయి. అంటే ఇంత గొప్పగా ఒక బాల్యం నుంచే ఒక గొప్ప సంస్కృతి అనేది పిల్లలకు అలవడుతున్నది. అలాంటి ఒక గొప్ప మరి సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపించిండు మందశ్యామ్. దురదృష్టవశాత్తు అదే పని మీద ఒకరోజు మరి హన్మకొండకు వస్తుంటే కటాక్షపూరి చెరువు దగ్గర వీళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయితే సోదరుడు గద్దెల వినోద్ మరి వెంటనే అక్కడ చనిపోవడం, మందశ్యామ్ చావు బతుకుల్లో ఉంటే అప్పుడే అక్కడికి స్వేరోలు, అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు స్వేరోలు ఎస్ఐలుగా ఉంటే వాళ్ళు కానిస్టేబుల్ని వాళ్ళందరినీ పంపించి వెంటనే మరి హన్మకొండలో ఒక హాస్పిటల్కి తీసుకురావడం, అక్కడ ఆరోగ్యం బాగాలేకపోతే నిమ్స్కి తీసుకురావడం, వెంట వెంటనే చకచకా జరిగిపోయినాయి. ఒక్కసారి ఆలోచించండి, నిమ్స్లో కూడా అందరూ స్వేరోలు ఉండడం వల్ల వెంట వెంటనే మరి మందశ్యామ్ గారిని చూసుకున్నారు. అంటే స్వేరో ఒక్కరే కాదు, ఎవరికి రక్తం కావాలన్నా ముందు వరుసలో ఉండేవాళ్ళు స్వేరోలు. ఎవరికి రక్తం కావాలన్నా, ఎవరికి సాయం చేయాలన్నా కూడా ముందు వరుసలో ఉండి నేను ఒకరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎలక్షన్ నడుస్తున్నాయి, సుధీర్ అన్న హన్మకొండ మరి పార్లమెంటు అభ్యర్థి, నేను నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి. రోడ్డు మీద పోతున్నాం, రోడ్డు క్రాస్ చేస్తూ ఒక ఆయన గొర్రెల కాపరి పోతున్నాడు, ఒక మరి డీసీఎం వ్యాన్ వచ్చి గుద్దింది, ఆయన రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. మరి అక్కడంతా క్యాంపెయిన్ అంతా వదిలేసి మేము ఆయన తీసుకొని మరి హాస్పిటల్కి పోతుంటేనే మార్గ మధ్యలో చనిపోయాడు. అంటే నేను ఎందుకు మీకు చెప్తున్నా అంటే ఎవరిదైనా ప్రాణమే, ప్రాణానికి కులం ఉండదు, మతం ఉండదు. అందుకొరకు ఈ విధంగా ప్రాణాలు కాపాడే బాధ్యత కానీ, లేకపోతే మంచి సంస్కృతి నేర్పించే బాధ్యత కానీ, ఇవన్నీ కూడా స్వేరో నెట్వర్క్ తీసుకుంటుంది. మరి అందులో మందశ్యామ్ గారి ఆలోచన అనేది చాలా చాలా గొప్పగా ఉన్నది. అదేవిధంగా మరి చివరిగా ఈ స్వేరో పలకరింపు కార్యక్రమం, నిజానికి ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. నిజానికి ఈరోజు మనం ఈ ఇంత పేదరికంలో ఉన్నామంటే కారణం మనల్ని అణిచివేసిన వర్గాలు ఎంత కారకులో, మనను మనం కూడా అణిచివేసుకుంటున్న విధానం కూడా అంతే కారణం. అది దయచేసి గుర్తుపెట్టుకోవాలి. మనం నిరంతరం ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం ఇవాళ మనం సంపాదించిన డబ్బులన్నీ కూడా ఎందుకు పక్కన బెల్ట్ షాపులకు పోయి ఆ 90 ఎంఎల్ బాటిళ్ళు కొనుక్కొని 100 రూపాయలకు 150కో దొరికే బాటిళ్ళు కొనుక్కొని వచ్చి మూడు బాటిళ్ళు నాలుగు బాటిళ్ళు తాగి ఇళ్లలో తల్లిని కొడతా ఉన్నాం, భార్యను కొడతా ఉన్నాం, చెల్లెల్ని కొడతా ఉన్నాం, మన జీవితాలు కూడా నాశనం చేసుకుంటాం. మందశ్యామ్ గారు, చింత సదానందం గారు చెప్పారు, తండ్రి చనిపోయిండనే బాధలో తాగిపిచ్చి తాగిపిచ్చి ఇవాళ తాగుడు అలవాటు లేని వాళ్ళకు కూడా తాగుడు నేర్పించే కార్యక్రమంగా ఇవాళ మన నెలమాసికాలు మారినాయంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకు పేదరికం అవుతున్నాం అంటే మనం సంపాదించుకున్నదంతా ఎక్కడో పెట్టుబడి పెట్టాల్సింది పోయి పెట్టుబడి అంతా కూడా మన ప్రాణాలు తీసే ఆ మందు మీద పెడుతున్నాం కాబట్టి మన జీవితాలు ఇట్లా నాశనం అవుతున్న ఉద్దేశంతో మనమైనా ఈ సంస్కృతిని మార్చాలి. మళ్ళొక బాబాసాహెబ్ అంబేద్కరు, మళ్ళొక కాన్షీరాము, మరొక జ్యోతిరావు పూలేనో, లేకపోతే మరొక స్వామి మరి నారాయణ గురు, వీళ్ళందరూ ఎవరు రాలేరు. మనమే ఆ మహనీయుల ఆలోచనను మరి ఆచరణలో పెట్టాలన్న ఉద్దేశంతో స్వేరో పలకరింపు కార్యక్రమం వరంగల్లోనే దానికి పునాది పడ్డది. నాకు చాలా ఆనందంగా ఉన్నది. వరంగల్ జిల్లా స్వేరోలు చాలా విప్లవాత్మకమైన కార్యక్రమం చేసిండ్రు. ఈ స్వేరో పలకరింపు ఒక్కటే కాదు, చాలా మందికి తాగుడు అలవాటు తెలిసో తెలియక వచ్చిన వాళ్ళు కూడా మొదట చాటు చాటున తాగుడు మొదలు పెట్టిండ్రు. దాని తర్వాత సెల్ ఫోన్లన్నీ బంద్ చేసి మూలకు పెట్టి తాగుడు మొదలు పెట్టిండ్రు. దాని తర్వాత కొన్ని రోజులతో చీ ఇది బతికేనా అని చెప్పేసి చాలా మంది కూడా తాగుడు బంద్ చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, తాగుడు బంద్ చేసిన వాళ్ళందరికీ. కొంతమంది అరే ప్రవీణ్ సార్కి తెలుస్తుంది ఏముంది, కొంతమంది సెల్ ఫోన్లు బంద్ చేసి సెల్ ఫోన్లు చెక్ చేసుకుని తాగిన రోజుల నుంచి ఇప్పుడు చాలా మంది తాగుడు కూడా బంద్ చేసిండ్రు. వాళ్ళ కుటుంబాలు చాలా మంది కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. సో మిత్రులారా, ఇలాంటి ఒక గొప్ప కల్చర్ మనం మొన్ననే పర్కాలలో చాలా గొప్పగా మరి జ్ఞాన ఖడ్గధారణ, అదేవిధంగా స్వేరో నామకరణం, అదేవిధంగా స్వేరో అక్షరాభ్యాసం, ఎంతో గొప్ప కార్యక్రమాలు చేసుకున్నాం. అంటే ఈ ప్రపంచంలో జ్ఞానానికి మించిన ఆయుధం లేదు. జ్ఞాన ఖడ్గంతోనే ఈ అజ్ఞానపు చీకట్లను మరి చీల్చివేయాలని చెప్పేసి మరి గొప్ప సంస్కృతిని మనం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి పరిచయం చేయించాలని తలపెట్టినాం. అందులో భాగంగానే ఈరోజు స్వేరో పలకరింపు కార్యక్రమం మరి నర్సంపేటలో పెట్టడం జరిగింది, ఈ లక్ష్మీపూర్లో. మరి శ్యామ్ గారికి మరొకసారి నా ప్రగాఢ సానుభూతిని చేస్తూ, మరి మంద సుశీల గారు ఏ విలువల కోసమైతే బతికి మిమ్మల్ని ఎంత గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దిండ్రో, అదే విలువల కోసం మీరు మీ కుటుంబం అంతా కూడా బతకాలి. మీరు కూడా మీ పిల్లల్ని అదే విధంగా పెంచాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక మంద సుశీల గారు తన బిడ్డల్ని ఏ విధంగా అయితే పెంచిండ్రో అదే విధంగా మీ బిడ్డలను కూడా పెంచాలి. ఆకాశమే హద్దుగా బతకాల్సిన అవసరం ఉంది. పిల్లలను సరిహద్దులు దాటించి వాళ్ళను గొప్ప గొప్ప ప్రాంతాల్లో, గొప్ప గొప్ప స్థానాల్లో నిలబెట్టాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. లేకపోతే పేదరికం అనేది ఒక ఊబి లాంటిది. పేదరికం ఆ ఊబే కొన్ని రోజుల తర్వాత స్వర్గంగా కనిపిస్తుంది. ఇదే బాగుంది, ఈ గూనె పెంకుటిల్లే బాగున్నది, ఈ ప్లాస్టిక్ షీట్లే బాగున్నాయి, లేకపోతే ఈ కంపలలో బతుకుడే బాగున్నదన్న ఆలోచన వచ్చే ప్రమాదం ఉన్నది. అందుకొరకే దీని నుంచి బయటపడాలంటే మనం సరిహద్దులు దాటాలి, ఆలోచన కూడా సరిహద్దులు దాటాలని చెప్తూ, మరి మీకు ఎన్నో పనులున్నా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మంద శ్యామ్ గారి కుటుంబానికి అండగా నిలబడ్డందుకు ధన్యవాదాలు తెలుపుతూ, వారికి మరొకసారి ఓదారుస్తూ, మరి ఈ కల్చర్ను ఇదే విధంగా కొనసాగిస్తూ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ కల్చర్ను అందరికీ పరిచయం చేయించాలని చెప్తూ మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై భీమ్, జై స్వేరో.